Suraram జీడిమెట్ల మధ్యలో ఉన్నటువంటి శ్రీ ఉమామహేశ్వర దేవాలయంలో ఉన్నాను. పిడుగు పడడం వల్ల అక్కడ ఒక దారి, ఒక మధ్య దారిగా ఏర్పడింది. ఈ చెట్టుకి నాగమ్మ దేవుడు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు వచ్చారా? ఇప్పుడే ఫస్ట్ టైం రావడం. ఓకే, మీరు అనుకోని కట్టలేదు ఇక్కడ స్వరంగ మార్గం.
అయితే అది ముందే పిడుగుపడి ఆ గుండు సొరంగం ఏర్పడ్డది.
అంటే దీనికి ఏమైనా చరిత్ర ఉందండి ఈ ఆలయానికి?
అది చరిత్ర అంటే ఈ లింగంను నర్మదా నదికెళ్ళి తీసుకొచ్చాం.
తిరుపతిలో కానీ, షిరిడీలో కానీ, త్రయంబకంలో కానీ.
Basically from Nepal.
Oh, you're from Nepal.
Yes, we are very from Pashupatinath country.
మా అమ్మాయి పెళ్లి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ప్రస్తుతం నేను సురారంలో ఉన్నటువంటి సురారం జీడిమెట్ల మధ్యలో ఉన్నటువంటి శ్రీ ఉమామహేశ్వర దేవాలయంలో ఉన్నాను. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు చూస్తూనే ఉన్నారు, మన ద్వారం ఏదైతే ఉందో గుడికి ఆలయానికి ఉన్నటువంటి ద్వారం ఒక ఏనుగు ఆకారంలో ఉన్నటువంటి ఒక ఏనుగు ఆకారంలో ఒక స్వరంగం అనేది ఏర్పాటు చేశారు. ఈ స్వరంగం నుంచి మనం లోపలికి వెళ్ళి అలా మన శివుని యొక్క దర్శనం చేసుకోవచ్చు. పైన కనిపిస్తున్నటువంటి శివుడు, అలాగే ఆంజనేయుడు, గణేశుడు, ఈ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ వీళ్ళు ఈ స్వరంగ మార్గం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా భక్తులందరూ కూడా వెళ్తారు. ఒక్కరు మాత్రమే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటది. వన్ బై వన్ వెళ్ళవచ్చు అనమాట. ఒకటేసారి గుంపులు గుంపులు వెళ్ళడానికి అవకాశం లేదు. సురారం జీడిమెట్ల మెయిన్ రోడ్డు మీద ఉండడం వల్ల ఈ ఆలయం ఇది చాలా ప్రసిద్ధి చెందిందని చెప్పొచ్చు. చాలా శివునికి సంబంధించి ఒక ఏవైనా ఆలయ కార్యక్రమాలకు సంబంధించిన లేదంటే ఎనీ సాంగ్స్ ప్రిపేర్ చేయాలంటే అవన్నీ కూడా ఇక్కడ ఈ ఆలయంలో చేయడం అనేది చాలా ప్రాముఖ్యతగా సంతరించుకున్నటువంటి ఈ దేవాలయం యొక్క మరిన్ని విశేషాలు లోపలికి వెళ్ళి ఆ ధర్మకర్తని, ఆ వ్యవస్థాపకుల్ని, అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని, అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని కూడా మీకు ఈరోజు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. శ్రీ ఉమామహేశ్వర దేవాలయంకి మనం వెళ్ళబోతున్నాము. అయితే సురారంలో ఎంతో ప్రసిద్ధి కాంచినటువంటి ఉమామహేశ్వర దేవాలయం గురించి చాలా విషయాలు లోపలికి వెళ్ళి మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీ దేవాలయం యొక్క ఒక స్పెషాలిటీ చెప్తాను. మనం ఇందాక ఎంట్రన్స్ లో వచ్చాం కదండి, బయట ఉన్నటువంటి ఒక పెద్ద కొండ, ఆ కొండకి ఒక పిడుగు పిడుగు పడడం వల్ల అక్కడ ఒక దారి, ఒక మధ్య దారిగా ఏర్పడింది. దాని ద్వారా ప్రజలంతా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. దానికి ఒక ఐడియా ప్రకారం వాళ్ళు ఒక ఏనుగు బొమ్మని ఆకారాన్ని ఇచ్చి అలా ఎంట్రన్స్ పెట్టారనమాట. మనకి గ్రీనరీ గానీ, లేదంటే ఆ మెయింటెనెన్స్ గానీ, లేదంటే పచ్చ పచ్చగా ఉన్నటువంటి ఆ చెట్లు అవన్నీ కూడా ఇక్కడ ఆహ్లాదకరంగా ఇస్తాయి. ఇక్కడైతే ఎవరైతే ప్రజలు వస్తారో, భక్తులు వస్తారో, అందు గురించి ఇది చాలా ఫేమస్. ఈ రైట్ సైడ్ లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడే నాగమ్మ ఆ కొలువై ఉందన్నమాట. ఈ చెట్టుకి నాగమ్మ దేవుడు పూజలు కూడా చేస్తూ ఉంటారు. అటు పక్కన కూడా మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో నవగ్రహాలు అలాగే ఇక్కడ శ్రీ దేవమ్మ నా నాగదేవకు సంబంధించి పూజలు నిర్వహిస్తా ఉంటారు. భక్తులంతా కూడా ఇక్కడ పాలు పోస్తూ ఉంటారు. పుట్టలు కూడా ఉన్నాయన్నమాట. అక్కడ మనం ఇందాక చూసినట్టుగా శివ స్టాచ్యూ ఉంది. చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందని కూడా చెప్పడం జరుగుతా ఉంది. గుడిలోకి రావడం జరిగింది. ఉమామహేశ్వర దేవాలయం. సో ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో ఇది ఆ స్వయంభూ అని అంటారు. సో ఇక్కడ ఒక గుట్ట మీద వెలిసినటువంటి ఈ దేవాలయంలో చాలా మంది ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సురారం, షాపూర్, సుచిత్ర, బాలనగర్, ఇక్కడ నుంచి చింతల నుంచి వచ్చిన ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా రెగ్యులర్ గా రావడం జరుగుతుంది. అయితే శివరాత్రి రోజు అయితే ఇక్కడ ఉత్సవాలు కూడా జరుపుతా ఉంటారు. శివరాత్రి రోజు అలాగే కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి అభిషేకాలతో పాటు భక్తులంతా కూడా ఇక్కడ పోటెత్తుతుంటారు, సంబరాలు చేస్తుంటారు. అయితే ఇక్కడ కేవలం శివుడు ఒక్కడే కాకుండా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ హనుమాన్ దేవాలయం కూడా ఉంది, అలాగే గణేష్ దేవాలయం ఉంది, అలాగే ఇక్కడ మనకి అమ్మవారి దేవాలయం కూడా ఉంది. సంబంధించినటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేస్తారు. సో అక్కడ కూడా వెళ్ళి వాళ్ళ యొక్క కోరికల్ని తీర్చుకోవడానికి అయితే భక్తులు అయితే ఇక్కడికి రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ప్రెసెంట్ నేను ఉమామహేశ్వర దేవాలయంలో ఉన్నాను కాబట్టి సో ఈ దేవాలయం వ్యవస్థాపకులు ధర్మకర్త అయినటువంటి మదన్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఈ ఆలయ యొక్క విశిష్టత అన్ని కూడా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా మీకు శివరాత్రి శుభాకాంక్షలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీకు, మీ టీవీ వాళ్లకు, ప్రజలకు అందరికి కూడా నా శుభాకాంక్షలు.
సార్ చెప్పండి సార్, అసలు ఈ దేవాలయం వ్యవస్థాపకులు కాబట్టి ఎలా మీరు ఈ దేవాలయానికి మీకున్నటువంటి అనుబంధం?
ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల క్రితము మన ఈ రోడ్ మీద ఉన్న బీద వాళ్లకు గుడిసెలు తొలగిస్తే నేనే వాళ్ళందరికీ ప్రెసిడెంట్ నుండి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ ల్యాండ్ కేటాయించి అందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగింది, ప్లాట్లు చేసి. దాని తర్వాత ఉమామహేశ్వరుడు శివుడు మనకు ఏదో కట్టాలని అనిపించింది మనసులో వచ్చి, కాబట్టి ఈ ఆలయం నిర్మించడం జరిగింది.
ఓకే, ఎన్ని సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించారు?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఈ ఆలయానికి రోజు రోజుకి భక్తులు ఎక్కువ అవుతూనే ఉన్నారు.
అవును
చాలా పాపులర్ కూడా అవ్వడం జరిగింది.
అవును.
సో అంటే ఎలా ఎలా దీన్ని ప్రాచుర్యం చేయడానికి ఎలా ఎంత టైం పట్టింది, ఎలా జరిగింది అంటే?
ఇది అనుకోకుండానే ఆ సొరంగ మార్గం ఉంది అక్కడ.
ఓకే, మీరు అనుకోని కట్టలేదు ఇక్కడ స్వరంగ మార్గం
అయితే అది ముందే పిడుగుపడే గుండు సొరంగం ఏర్పడ్డది ఆ పెద్ద రాయికి.
ఆ పెద్ద రాయికి.
అయితే ఆ సొరంగంకు మేము ఏనుగాకారం ఏర్పాటు చేయడమే.
ఈ ఆలోచన ఎవరిదండి?
శివుడే
శివుడే ఆలోచన. అంటే మీరు మీ కలలో కనిపించాలా ఏమైనా చెప్పారా?
మనసులో మేము అనుకోవడం ఆ విధంగా ఏర్పాటు చేయడం
ఓకే. అయితే సో ఆ ఏనుగు ఆకారం చేసి ఆ సొరంగాన్ని అలా పెట్టారు
అట్లా పెట్టాం. పైన శివుణ్ణి దర్శించుకునేటట్టుగా ఆ చెన్నైకి వెళ్ళి స్థపతిని తెచ్చే శివుణ్ణి ఆంజనేయ స్వామిని ఏర్పాటు చేసాం.
అక్కడ పైన.
పైన.
అది ఇప్పుడు ఆ విగ్రహం హైదరాబాద్ లో తయారు చేసింది కాదా?
కాదు, ఇక్కడనే తయారు చేసాం.
ఓకే. తర్వాత ఇప్పుడు దీనికి ఏమన్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి భక్తులే విరాళాలు ఇచ్చి గుడి కట్టడం జరిగిందా, లేకపోతే మీ ఓన్ గా చేయడం జరిగిందా?
మా ఓన్ ఓన్గానే.
ఇదంతా ఓన్ గానే జరిగింది. ఇంకా ఇక్కడ ఎట్ ఎట్లాంటి ప్రత్యేకతలు ఉన్నాయండి ఇప్పుడు శివరాత్రికి కానీ లేకపోతే కార్తీక పౌర్ణమి కానీ ఎలా చేస్తా ఉంటారు?
ఇక్కడ ముఖ్యంగా కార్తీక మాసం ఒక్క నెల రోజులు చాలా విశేషమైన పూజలు ఉంటాయి. కార్తీక పున్నం రోజు లక్ష దీపారాధన, అదేవిధంగా పల్లకి సేవ, ఇవన్నీ చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు లాస్ట్ సోమవారం రోజు ఐదు వేల మందికి వన భోజనాలు
ఓకే, ఐదు వేల మందికి ఎక్కడ వనభోజనాలు ఇక్కడ పెడతారు?
ఇక్కడనే ఇక్కడ పెడతాం. శివ కళ్యాణం ఉంటుంది, తర్వాత భోజనాలు. మళ్ళీ శివరాత్రి రోజు వార్షికోత్సవం, రెండు రోజుల ముందు ప్రతిష్ఠ జరిగింది కాబట్టి కంటిన్యూ వార్షికోత్సవం చేస్తున్నాం. మొదటి రోజు సహస్ర ఘటాభిషేకం చేసినాం. మళ్ళీ ఆ రోజు సాయంత్రం శివ కళ్యాణం జరిగింది. నిన్నటి రోజు రుద్రాభిషేకం, ఆ రుద్ర రుద్రహోమం జరిగింది. ఈరోజు ఉదయం రెండు ముప్పై నుండి ఉదయం రెండు గంటల ముప్పై నిమిషాల నుండే లైన్ పబ్లిక్ అంత పెద్ద ఎత్తున వచ్చారు. వాళ్ళందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి సాయంత్రము రాత్రికి లింగోద్భవ పూజ ఉంటుంది పన్నెండు ఈరోజు ఈరోజు ఉదయం వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి.
ఈ రోజు శివరాత్రి రోజు. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఎలాంటివి?
భరతనాట్యము, కూచిపూడి మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ హరికథల ఇంకా కొన్ని కార్యక్రమాలు పెట్టారు. మళ్ళా ఒంటి గంట తర్వాత ఒకటిన్నర నుండి కరీంనగర్ నుండి కళాకారులు వచ్చి ఒగ్గు కథ చెప్తారు తెల్లారి వరకు.
తెల్లవారు ఒగ్గు కథ.
తెల్లారి వరకు ఒక్కరు కూడా ఇప్పుడు మీదకి వెళ్ళి బయటికి పోరు.
ఆ విధంగా భక్తులందరూ ఇక్కడ ఉంటారు.
ఓకే. తర్వాత పలహారాలు ఏమన్నా సేవ
తెల్లారి ఉదయం పదకొండు గంటలకు మళ్ళీ కొన్ని వేల మందికి అన్నదానం.
రేపు ఉదయం పదకొండు గంటలకు ఎంతమంది వస్తే అంతమంది.
రేపు ఉదయం పదకొండు గంటలు ఎంతమంది వస్తాం,
ఇదంతా కూడా మీరు కమిటీ సభ్యులు ఏంటంటే మీరు వ్యవస్థాపకులు అండ్ మీరే నిర్వహిస్తున్నారు, మీతో పాటు ఎవరైనా వస్తున్నారు?
మేమే మేమే నిర్వహిస్తున్నాం.
సో ఈ సురారం కిందకి ఎగ్జాక్ట్ గా అంటే ఏ ప్రదేశానికి చెందిందని చెప్పొచ్చు ఈ ఈ ఆలయం?
ఈ ఆలయం సూరారం జీడిమట్ల ఏరియాలో ఉంది,
ఇది జీడిమెట్ల ఏరియాకి
జీడిమట్ల హైదరాబాద్.
దాని
అయితే ఈ ఆలయం ముఖ్యంగా మెయిన్ రోడ్ మీద ఉండడం మూల ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుంది.
అవును. అంటే దీనికి ఏమైనా చరిత్ర ఉందండి ఈ ఆలయానికి?
అదే చరిత్ర అంటే ఈ లింగంను నర్మదా నదికి వెళ్ళి తీసుకొచ్చాం.
ఓకే, ఇక్కడ ఉన్న లింగానికి
నర్మదా నదికి వెళ్ళి తీసుకొచ్చి ఘనాపాటి పంతులు గారు గంగలో తీసుకొని గంగ కాశీలో పెట్టి అక్కడ నుండి తొడపైన పెట్టుకొని వచ్చాడు. ఎక్కడ కింద పెట్టలే మా పంతులు
మీరు మీ పంతులు ఘనాపాటి పంతులు గారు కింద పెట్టకుండా,
ఘనాపాటి పంతులు గారు కింద పెట్టకుండా తీసుకొచ్చాడు. లింగాన్ని కింద పెట్టొద్దు అనమాట, పెట్టొద్దు.
అవును పెట్టకూడదు, ప్రతిష్ట.
అది అట్లా తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. దానికి అర్ధచంద్రాకారం నామాలు ఉన్నాయన్నమాట. అవన్నీ అభిషేకం చేసినప్పుడే కనిపిస్తాయి
ఓకే, ఆ నామాలు అంటే అవి స్వయం స్వయంభు అంతే, స్వయంభు అని చెప్పొచ్చు.
ఆ నామాలు. స్వయంగా స్వయం సిద్ధ స్వయం స్వయం స్వయం
ఓకే, సో దాన్ని ఎవరు కూడా చిత్రీకరించలేదు, శిల్పించలేదు.
లేదు, దానికే ఉంది.
ఓకే, సో ఇదే దీని యొక్క ప్రత్యేకత అని చెప్పొచ్చు.
మళ్ళీ ఇంకోటి నంది స్టోన్తో ఇక్కడ నంది ఏర్పడ్డది. ఆ నంది మీద శివుడు, పార్వతి, వినాయకుడు అందరి కుటుంబం ఉంటుంది. అది కూడా చాలా విశేషం ఇక్కడ.
ఇది ఈ నంది దగ్గర శివుడు, పార్వతి.
మా పక్క అందరి మీద ఉన్నారు నంది మీద, అది కూడా ఒక విశేషం అక్కడ ఇక్కడ ఉంటుంది.
అవునవును, అది ఒక ఎక్కడ ఏ ఆలయంలో కనిపించని ఇది ఇక్కడ కనిపిస్తుంది. గొప్ప విషయం.
మరి అదేవిధంగా ముఖ్యంగా ఇది కొండ మీద ఉండడం మూలాన చెట్లు చేమలతోని పచ్చదనంతో ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా అందరు ప్రతి ఒక్కరు అడగండి.
ఆహ్లాదకరంగా ఉంటుంది. అవును, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అవును
మళ్ళా ముఖ్యంగా నీట్నెస్ లో ఈ ఆలయంకు ప్రసిద్ధి ఉంది.
అవును, ఇంతమంది వచ్చినా కానీ మళ్ళీ నెక్స్ట్ డే కల్లా చాలా శుభ్రంగా ఉంటుంది.
చాలా నీట్నెస్ ఉంటుంది, నీట్, చాలా నీట్గా ఉంటుంది ఆలయం. ముఖ్యంగా కోరిన కోరికలు తీర్చే ఉమామహేశ్వరునిగా ప్రసిద్ధి ఉంది.
అవును.
చాలా మందికి ఉద్యోగాలు నోటి మాట రాకుంటే మళ్ళా ఎంతో మందికి హాస్పిటల్లో పడితే ఇక్కడ నారాయణలో మొక్కుంటారు, అందరికీ మంచిగా జరుగుతుంది.
నారాయణ. ఓకే
ఇంకోటి అన్నిటికన్నా ముఖ్యమైనది, బస్తీ ఏర్పాటు చేసినప్పుడు ఒక మున్సిపాలిటీకి వెళ్ళి పది బోరింగ్లు వేపిస్తే పది ఎండిపోయింది. కానీ నేను పంతులు గారు అక్కడ వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి బోరింగ్ వేస్తే అది ఇప్పటివరకు నడుస్తుంది.
ఓకే, చేసిన కాలేదు, మీరు చేసిన తర్వాత కలిసారు.
మేము చేస్తాం, దేవునికి మొక్కి చేస్తాయి.
ఓకే,
అదే బస్ అంతా ఇరవై ఏళ్ళుగా పడి
అప్పటి నుంచి ఇంకా దీనికి వీళ్ళు చాలా మొక్కుకుంటున్నారు.
అట్లా.
ఇంకా ఇక్కడ శివాలయంతో పాటు ఇంకా ఎలాంటి ఆలయాలు ఉన్నాయండి ఇక్కడ?
ఆంజనేయ స్వామి ఆయన ద్వారపాలకుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు.
ద్వారపాలకు.
నవగ్రహాలు ఉన్నాయి. మళ్ళా ఇక్కడ అమ్మవారు వినాయకుడు పక్క పక్కకు ఉన్నారు.
అవునమ్మవారు
వీళ్ళందరూ ఉన్నారు. ఇది ఒక శైవక్షేత్రం,
శైవక్షేత్రం.
శైవక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది.
ఓకే, thank you అండి, చాలా విషయాలు తెలియజేశారు.
మంచిగా మంచిగా.
సో మీరు ఎంతో మందికి, అంటే మీ ఒక్కరు అనుకోకుండా ఇంతమంది వేలాది మందికి భక్తులకి దర్శనం కల్పించే అవకాశం కల్పించినందుకు భగవంతుడు మీ ద్వారా ఈ కార్యక్రమం చేపించారనేసి మేము అనుకుంటున్నాము. ధన్యవాదాలండి. సో చూసారు కదండి, మదన్ గౌడ్ గారు ఒకరు కాదు ఇద్దరు కాదు, చాలా చాలా అంటే చాలా వేలాది మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ పరిసర ప్రాంతాలు ముఖ్యంగా జీడిమెట్ల, గండిమైసమ్మ, సూరారం, చింతల్, బాలనగర్ దగ్గర నుంచి కూడా ఈ పరిసర ప్రాంతాల అందరూ కూడా ఇక్కడికి రెగ్యులర్ గా అయితే భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళ కోరికలు ఆ అనుకున్న విధంగానే వాళ్ళకి నెరవేర్చడం కూడా ఇక్కడ ప్రసిద్ధి అనేది కూడా మనకు తెలుస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడికి, ఆలయానికి రండి, ఒకసారి దర్శించుకోండి. మీరు అనుకున్నవి కూడా జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. ఈ శివాలయంలో ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టారు. అందులో భాగంగానే ఇక్కడ ఉమామహేశ్వర దేవాలయంలో కోలాట ఆలాకోలం కూడా జరుగుతా ఉంది. కోలాహలంగా కోలాటం జరుగుతున్నటువంటి ఈ బృందం ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి బృందంకి సంబంధించిన సభ్యులు కొంతమంది ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఈ యొక్క కోలాటం మన కుబ్దుల్లాపూర్ నియోజకవర్గంలో మా గురువు గారు ఎంవి రావు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క కోలాటం ప్రతి కాలనీలో కూడా ఉన్నారు. అలాగే సూరారం, సాయిబాబా నగరం, అలాగే ఎస్ఆర్ నాయక్ నగరం, అపురూప కాలనీ, సుభాష్ నగరం, సాయి నగరం, అలాగే వాణి నగరం, చెరుకుపల్లి కాలనీ, చింతల నుంచి స్టార్ట్ అయ్యి ఈ యొక్క కోలాటం గ్రూపులు తొమ్మిది గ్రూపులుగా ఉన్నాయి. ఈ తొమ్మిది గ్రూపులు కూడా ఐదు వందల చిల్లర మొత్తం లేడీస్ ఉంటారు. మొత్తం లేడీసే చేసేది. ప్రతి సేవా కార్యక్రమంలో ఉచితంగా వీళ్ళందరూ కూడా చేసి ఎక్కడున్నా సరే తిరుపతిలో కానీ, షిరిడీలో కానీ, త్రయంబకంలో కానీ, ఆ వారణాసిలో కానీ చేసుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం సేవా కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది కాబట్టి ఈ రోజు నేడు కూడా ఇక్కడ చేయడం జరిగింది. బుద్ధాపురం మదన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నేడు చేసాం. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈయన మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. కుబ్దుల్లాపూర్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ కార్యక్రమం అయినా మేమే వెళ్తా ఉంటాం. మా గురువు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అలాగే దీని అంతటికీ కూడా ప్రసాద్ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఈ రోజు రావడం కుదరలేదు. ఆయనకు సారథ్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఏ గుడికాడైనా సరే మేము ఫ్రీగా సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కోలాటం నేర్చుకుని ప్రతి కార్యక్రమానికి హాజరయ్యి ప్రత్యేకించి శివరాత్రికి ఉపవాసాలతో ఈ యొక్క కోలాటం చేయడం జరిగింది. మన శివాలయంలో అతి వైభవంగా ఈ రోజు రాత్రి ఊరేగింపులో కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటికి కూడా మా గురువు గారు అయినటువంటి వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునే వాళ్ళకి నేర్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తిలకించి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించారు ఈరోజు.
వస్తున్నారండి. ఉమామహేశ్వర దేవాలయానికి సంబంధించి ఈ రోజు ఈ బృందం అంతా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఆ, మన గురువు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. మరి ఈ గురువు గారి గురించి కూడా ఈరోజు తెలుసుకుందాం. ఎక్కడెక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, అసలు వీళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటి అన్ని కూడా వాళ్ళ మాటలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, మీ పేరండి?
వెంకటేశ్వరం అండి.
వెంకటేశ్వర గారు గారు ఎప్పటి నుంచి మీరు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు? సో ఏ ఏ ప్రదేశాలలో చేస్తున్నారు?
టెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాము. టెన్ ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ బ్యాచెస్ నేర్పించాము.
ఓకే, మీరే నేర్పిస్తున్నారు.
నేనే నేర్పిస్తాను.
ఓకే, సో ఈ ఇప్పుడు వీళ్ళందరికి కూడా ఎంత ఒక్క బ్యాచ్ లో ఎంత మంది ఉంటారండి?
ఒక బ్యాచ్ వచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటారు.
ఓకే, అందరూ మహిళలే ఉంటారా అండి?
మంత్ కొన్ని
ఇంకో కోలాటం ఇంకా సపరేట్ గా ఎవరైనా మగవారికి కూడా చేపిస్తుంటారా?
కోలాటం ఒకటే చేస్తాము.
అంతే.
అంటే అన్నీ ఎక్కడికి వెళ్ళినా మేము సేవా కార్యక్రమం టైప్. ఎప్పుడైనా ప్రతి బ్రహ్మోత్సవాలకి, ఎక్కడ బ్రహ్మోత్సవాలన్నా సిటీలో మొత్తం అన్ని మాకే వస్తాయి అన్నమాట. మొన్న ఈ మధ్యనే మొన్న మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు శ్రీకాళహస్తి, కాణిపాకం, భద్రాచలం, అన్నవరం, తిరుపతి బ్రహ్మోత్సవాలు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు వీళ్ళంతా కూడా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ గుడికి అక్కడికి వెళ్ళి ఇక్కడ కార్యక్రమాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది అంటారా?
చేసుకుని వస్తున్నాం.
ఓకే, మొన్న మహాకుంభమేళాలు జరిగింది, అక్కడ కూడా వెళ్ళడం జరిగింది అంటారా?
అంటే ఇంకా ఈసారి వెళ్ళలేదు. ఇంకా మహాకుండ మాకు అంత
ఓకే, సో ఈ దాదాపుగా పది సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నా అంటున్నారు కదా, టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి నేర్పిస్తాను.
సో కేవలం మహిళలు ఒక్కరికైనా చిన్న పిల్లలకు కూడా మీరు నేర్పించడం జరుగుతుంది?
దగ్గర దగ్గర చిన్న పిల్లల కాడ కూడా నేర్పిస్తాను. పిల్లల కాడ దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు నేర్పించాను.
ఓకే, మీ మీ బృందం వాళ్ళంతా కూడా ఏ ప్రదేశాలకు సంబంధించిన వాళ్ళు?
ఏంటంటే
అంటే ఏ ఊరు నుంచి వీళ్ళంతా కూడా అందరిని కూడా మీరు గ్యాదర్ చేయడం జరిగింది?
ఎక్కడ హైదరాబాద్ మొత్తం ఎక్కడెక్కడే ఎక్కడెక్కడ చుట్టుపక్కల.
అందరూ ఇదే ప్రదేశాలు ఇక్కడ ఇక్కడ. ఓకే అండి. ఇంక ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు వీళ్ళందరినీ గ్యాదర్ చేయాలని అంటే సమయం అదంతా పడుతుంది కదా, వీళ్ళకి ఎన్ని రోజులు నేర్పిస్తున్నారు, ఎంత టైం పడుతుంది, వీళ్ళకి ఆ భోజన సదుపాయాలు తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు అంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ప్రోగ్రామ్ చేసినప్పుడు కొంతమంది చూస్తారు కదా, కాలనీ వైజ్ చూసుకుని వాళ్ళు ఇంట్రెస్ట్గా అడుగుతారు, సార్ మాకు నేర్పిస్తారంటే వాళ్ళు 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 గ్యాదరింగ్ చేసుకుంటారు. మాకంతా టోటల్గా ప్రసాద్ గారు అని ఆయన ఆయన చూపిస్తారు మాకు మొత్తం. తిరుపతి, షిరిడి, త్రయంబకేశ్వరి, అన్నవరం, అన్ని అన్ని టెంపుల్స్, భద్రాచలం, విజయవాడ కనకదుర్గ టెంపుల్. మొన్న మొన్న శ్రీకాళహస్తిలో కూడా చేస్తాం. మనకి ఏదో శివ శివరాత్రికి రమ్మన్నారు కానీ మాకు కుదరక ప్రసాద్ గారు మొత్తం ఆర్గనైజింగ్ చేసుకుంటారు.
నమస్తే అండి, మీరు ఈ బృందంలో ఎలా చేరారు?
నమస్కారం అండి. నేనండి ఇంత ఇలాగే చూసి వేరే దగ్గర వేరే దగ్గర కోలాటం చూసి చేరానండి.
మీకు ఆసక్తి ఉండేనా అండి చిన్నప్పటి నుంచి కూడా?
ఆ, లేదండి, చూసిన వెంటనే అట్లా చేరాలనిపించింది, నేర్చుకోవాలని కోరిక కలిగింది, నేర్చుకున్నాను.
అంటే దేవుడు భక్తి కోసం సేవ కోసమేనా లేకపోతే
ఆ, సేవ కోసమేనండి, భక్తి భక్తి సేవ కోసం.
ఎన్ని రోజుల నుంచి ఈ బృందంలో చేస్తున్నారు?
మేము సిక్స్ ఇయర్ నుంచి సెవెన్ ఇయర్స్.
ఇది సెవెంత్ ఇయర్. ఓకే, సో మీరు ఉదయం వచ్చేసి ఇక్కడ ప్రదర్శన చేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
అంతేనండి. ఇంకా గుడిలోకి వచ్చేటప్పటికి కలుసుకుంటాము, బయటకు వెళ్ళగానే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం.
మీ నివాసం ఎక్కడండి?
మా నివాసం అపురూప కాలనీ, జీడిమెట్లు పక్కనే.
పక్కనే అయితే దగ్గరే. ఇప్పుడు కేవలం ఇప్పుడు ఇక్కడ దగ్గరే కాబట్టి వచ్చారు. ఇన్ కేసు సార్ చెప్పినట్టు అన్నవరం కానీ లేదా అటు,
అన్ని ఆల్మోస్ట్ టూ టూ టైమ్స్ వెళ్ళొచ్చాము, అన్ని ఆల్మోస్ట్ అన్ని తిరిగేసి వచ్చాము.
అవునా? ఓకే, దర్శనానికి దర్శనం అలాగే సేవ అన్నట్టు.
సేవ five days three four days అలా ఉండొచ్చాము. ఒక్కొక్క ప్లేస్కి వెళ్తే అన్ని రోజులు ఉండొస్తాం.
ఓకే అండి, మీరు ఎక్కడి నుంచి అండి?
మేము అపురూప కాలనీ నుంచి అండి వచ్చాం.
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తుందండి ఇందులో జాయిన్ అయిన తర్వాత?
మాకు చాలా హ్యాపీగా ఉందండి దీంట్లో జాయిన్ అయిన తర్వాత. ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది, ఇంకా కొత్త వాళ్ళని చేర్పించాలనిపిస్తుంది. మేమందరూ స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నాం ఇక్కడ.
మీ వయసు ఎంత?
నా సిక్స్టీ అండి, సిక్స్టీ.
ఇంత వయసులో ఇంత ఎనర్జెటిక్ గా ఇంత మందితో వీళ్ళలాగా యాక్టివ్ గా ఉన్నారు, అందుకే అడగాల్సి వచ్చింది.
అవునా అండి?
ఎలా ఎలా సాధ్యమైంది?
అది ఏమో బై బర్త్ అయ్యి ఉండొచ్చు నాకు.
అంటే చాలా చూడడానికి కూడా యంగ్గా కనిపిస్తున్నారు, అంత ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నారు. సో దేవుడి యొక్క అను అంతే అనుకోవచ్చు.
అనుకోవాలండి, దేవుడి కృప అనుకోవాలి, మా గురువు గారి ప్రోత్సాహం అనుకోవాలి, అంతే.
చాలా గొప్ప అండి, thank you. చెప్పండి మీ పేరండి?
స్వప్న అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
చింతలుండి, చింతలు, ఐడిపిఎల్, సుభాష్ నగరు అందరూ ఉన్నారు.
ఓకే.
ఐదు వందల మంది దాకా ఉన్నారు స్టూడెంట్స్ సార్కి. సార్ శ్రీకృష్ణ కోలాటం బృందం సార్ది. ఇది అన్నిటికీ తిరుపతి, శ్రీకాళహస్తి, షిరిడి అన్ని వెళ్ళొచ్చాం. అన్ని గుళ్ళకి వెళ్ళి చేసి వస్తాం మేము. పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి అన్నిటికీ వెళ్ళేసి వచ్చేవాళ్ళం. అట్లా వాళ్ళ కొత్త కొత్త బ్యాచ్లు చేస్తాం సార్కి. మా చూసి వాళ్ళే నేర్చుకుంటారు. మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు
అంటే అంటే ఇప్పుడు ఓన్లీ స్వచ్ఛందంగా ఓన్లీ సేవా కార్యక్రమాలు, లేకపోతే ఇక్కడికి వచ్చినందుకు కొద్దిగా ఎంతైనా సమర్పించుకుంటారా?
ఎంతో కొంత వాళ్ళ ఇష్టం, ఇక మేము అడగం.
వచ్చినందుకు ఎంతో కొంత.
వాళ్ళు మేము అడగం, మా ఇష్టం
ఇప్పుడు మీరు ట్రాన్స్పోర్ట్ కి ఖర్చులు వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు.
అట్లా అంతే.
మీరు చెప్పండి మీ పేరు?
మేము ఎనిమిది సంవత్సరాలు అయింది నేర్చుకొని. మాకు ఇందులో ఎప్పుడూ బోరు కొట్టలేదు. ఎక్కడికి పిలిస్తే వెళ్తాము. చాలా బాగా నేర్పుతారు మా గురువు గారు. అన్ని కోపులు పది సంవత్సరాల నుంచి బాగా నేర్చుకుంటూ ఉన్నాము.
అవునా?
ఆ, మేము తిరుపతి, షిరిడి అన్ని వెళ్ళొచ్చాము. అన్ని బాగా
మీ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా?
చేస్తారు బాగానే. కోలాటం అంటే ఇంట్రెస్ట్ ఉంది కదా, చేస్తున్నారు.
ఓకే అండి.
అందరికన్నా బాగా రెడీ అవుతుంది.
ఓకే, సో మీ మీ పేరండి?
సూర్యకుమారి,
ఓకే, మీరు ఎక్కడండి?
సుభాష్ నగర్ నుంచి వచ్చాం.
ఓకే,
గురువు గారు చాలా బాగా చెప్తారండి.
అవునా?
అసలు మేము ఇంట్లో బయటకే మాకు forty one forty days forty days
మీకు ఎన్ని రోజులు పట్టింది నేర్చుకోవడానికి? Forty days. ఈ ఫార్టీ డేస్ అంటే ట్రైనింగ్ ఏ విధంగా ఉండేది మీకు?
రెగ్యులర్ గా గురువు గారు ఈవినింగ్ టైం వచ్చేవారు. అంటే మేము వర్క్ ఉమెన్స్ అన్నమాట, నేను జాబ్ చేస్తాను, అందుకే ఈవినింగ్ పెట్టుకున్నాం మేము.
ఏ ఏ టైం కండి?
Seven seven to eight thirty nine వరకు అయినా ఉండి చెప్తారు గురువుగారు. ఎంత టైం అయినా ఉంటారు, మన టైం చూసుకోవడమే అంతే. చాలా బాగా చెప్తారండి గురువుగారు మాత్రం. మేము అసలు బయటకు రాలేదు ఇంతవరకు, ఇప్పుడే రావటం, కోలాటంతోనే మేము బయటకు వచ్చాం.
అవునా?
ఆ లేకపోతే అసలు ఎప్పుడు రాలేదు మేము ఇలా చేయడం.
అసలు ఇప్పుడు ఇంత
ఆ లేదు, ఎప్పుడు చేయలేదు, అట్లా ఏం లేదు.
భయము జంకేమన్నా అనిపించిందా?
గురువు గారు నేర్పించడంలో మాకు ఏ ప్రాబ్లం లేదు కాబట్టి ఏం అనిపించలేదు, అంతా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగా చెప్తారు.
మీ పేరండి?
రమ్య.
ఓకే, సో మీ మీరు చూడడానికి చిన్న వయసు ఉన్నారు, అంటే మ్యారీడ్ అండి?
మ్యారీడ్.
ఓకే, మరి మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్ట్ చేస్తున్నారు. పిల్లలు కూడా బాగానే, చిన్నోళ్ళు అయినా సరే బాగానే సపోర్ట్ చేస్తారు. సార్ కూడా దే దేవుడితో ఇంకా దేవుడితో సమానంలాగా బా- మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఎందుకని ఇంకా ముందుకు రావాలి అనేసి.
మీ మీ పేరండి?
సంగీత అండి. నేను మా బాబాయ్ దగ్గరే నేర్చుకుంటున్నా, వాళ్ళ అమ్మాయిని. చాలా గర్వంగా ఉంది. ఐదు వందల మంది నేర్చుకుంటున్నారు. వ- ఎవరైనా స్టూడెంట్ గానే చూస్తాడు, ఎవరు తప్పు చేసినా ఊరుకోడు, అందరూ సమానంగా చూస్తాడు.
ఇప్పుడు బాబాయ్ వాళ్ళ ఎట్లా పిన్నుకో చుట్టాలు.
అంటే చుట్టాలు.
ఓకే
ఓకే, అందరు సమానంగా చూస్తాడు, ఈ వీళ్ళు వాళ్ళని కాదు, తప్పు చేస్తే ఎవరిని ఊరుకోడు.
ఓకే, సో చెప్పండి ఇంకా మీ మీ పేరు?
నా పేరు రాధిక అండి. ముందు గురుగారికి మేము అందరం శతకోటి వందనాలు ఆయనకి. ఎందుకంటే ఇంతమంది లేడీస్ ని ప్రోత్సహించినందుకు ఆయనకే ఫస్ట్ కృతజ్ఞత. మేమందరం దేవుడి సేవకే, బయట ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడ ఎక్కడ చెయ్యము. అందుకే ఫస్ట్ గురుగారికి మా అందరి తరఫున ధన్యవాదాలు.
ఓకే, సో చూడడానికి చాలా కనుల విందుగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది చూస్తూ ఉంటే. ఇక్కడ చిన్న పెద్ద అంటే ఆ ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఉన్న అందరు మహిళలందరూ కూడా కలిసి ఒక బృందంగా ఏర్పడి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా అదొక దైవం యొక్క దాని యొక్క డిసిషన్ అని చెప్పుకోవాలి, దైవ నిర్ణయం అని అనుకోవచ్చు. మరి దైవం ఆశీస్సులతో వీళ్ళంతా కూడా ఇంత ఎనర్జెటిక్ గా ఎంతో మందికి సేవ, అంటే ఇది కూడా ఒక రకమైన సేవ అని చెప్పొచ్చు. సో భక్తులందరికీ కనువిందు చేస్తున్నారంటే భక్ దేవుడి యొక్క ఆశీస్సులు వాళ్ళకి కూడా ఉండాలని మన ఛానల్ నుంచి మనం కూడా కోరుకుందాం. సో వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you అండి, thank you so much. ఈ దేవాలయానికి భక్తులు కూడా రావడం జరుగుతుంది, మరి భక్తులు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటో కూడా చూద్దాం. నమస్తే అండి.
We are very happy, very happy. Happy Sivaratri to all. Uh, we came far away from Banjara Hills. Okay.
Oh, you are you are from Banjara.
Yeah, it's very nice location and we'll see. Okay, very nice.
आपका नाम?
Devendra, we are uh, basically from Nepal.
Oh, you are from Nepal.
Yes, we are very from Pashupatinath country. You know, Hyderabad also very traditional and uh, all are you know, Hindu believers.
Yes.
So I'm very happy to see uh, all of you and uh, very proud.
So you are Hindu only, na?
Yes, Hindu, that's what we came to Sivalaya, right?
So you are Nepal. Uh, why you came here?
Now we settled in Hyderabad.
Acha.
That's what.
Okay. Since how long you settled here?
No, we born and brought in Hyderabad.
Uh,
Uh, so
How you feel? Uh,
Very happy, very safe, very safe and uh, loyal people, right?
you'll you'll go you'll go Nepal again?
Yes, frequently we used to go. This time we missed Pashupatinath. You know Pashupatinath, Pashupatinath, one of the, yeah, it's a Pashupatinath.
I I don't know what is that.
So one of the biggest Sivalaya, one Jyotirlinga.
Oh,
Okay. Uh, and I'm very happy, very happy, feeling very happy.
that's great. So what what's your name? आपका क्या कैसे लग रहा है?
बहुत excited.
हाँ?
Okay.
हाँ, आप भी नेपाली है?
Yeah.
अच्छा, दोनों नेपाली से इधर आके रेगुलर आते इधर
Yes. Festival में सर.
फेस्टिवल में। किधर से आए?
बसवकल्याण, कर्नाटक।
कर्नाटका।
हाँ।
हाँ, शिवरात्रि को उपवास है?
हाँ, उपवास।
हाँ, करते जागरण भी करते, नाइट नाइट स्टे भी करते?
हाँ, कर मैडम। हाँ, नाइट में करते।
कैसा लग रहा है आपको?
बहुत अच्छा लग रहा है।
हाँ, अच्छा, सो पढ़ रहे आप?
हाँ। हाँ मैडम, first year, first year.
क्या पढ़ रहे? हाँ, Inter first year.
Mamata, గండి మైసమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎట్లా అనిపిస్తుంది గుడి?
బాగుంది.
ఇంతకు ముందు వచ్చారా?
ఇప్పుడే ఫస్ట్ టైం రావడం.
అవునా? సో ఉపవాసం ఉంటారండి?
ఉపవాసం.
ఇక్కడ అన్ని కూడా కోలాటాలు అవన్నీ జరిగాయి చూసారా?
చూసాం వచ్చేటప్పుడు.
మీ పేరు?
బాలమణి, షాపూర్ నగర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? అవునా? సో ఈ- ఈ షాపూర్ అంటే మీకు దగ్గర కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
బాగున్నది, బాగుంది.
రెగ్యులర్ గా వస్తుంటారా?
లేదు, ఎప్పుడో ఒకసారి వస్తాం.
ఓకే. సో ఈ రోజు ఉన్నారా? ఉపవాసం ఉన్నారా?
ఆ ఉన్నాను.
జాగారం?
మా మనవరాలు కూడా ఉంది.
ఆహా, మీ మనవరాలు కూడా ఉందా?
ఆ
సరే, అంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఇలాంటి కోలాటాలు అన్ని జరుగుతూ ఉంటాయా?
లేదమ్మా, ఈసారే ఫస్ట్ మేము వచ్చాము.
ఈసారి చేశారా? మీ పేరు?
సంతోష్ కుమార్ అండి.
ఓకే, మీ మీ అమ్మాయా?
మా పాప, దా.
మీ మమ్మీనా?
ఆ, మా మమ్మీ, మా బాబు, మా మా వైఫ్, ఫ్యామిలీ మొత్తం వచ్చాం.
ఆ, మీ ఫ్యామిలీ ఎక్కడ? ఇక్కడ షాపూరేనా?
షాపూర్లో ఉంటాం.
రెగ్యులర్ గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తాము. మేము ఇక్కడనే పుట్టి పెరిగింది. మాకు చిన్నగా ఉన్నప్పుడు గుడి.
ఉమ్. ఇక్కడ అంటే కోరికలు కోరికలు వెంటనే తీరుతాయని అంట, నిజమేనా?
నిజమే అండి.
ఆ?
ఇక దేవుని మొత్తం ఆయ- ఆయనే జన్మించింది, ఆయనే అన్ని కోరికలు ఇచ్చేది ఆయనే.
అంతేనా?
అంతే.
శివరాత్రి అంతే.
ఈరోజు మంచిగా ఉన్నామంటే ఆయన దయ.
Okay, thank you.
Thank you.
ఈ ఆలయానికి వచ్చిన మరో భక్తురాలు కూడా ఉన్నారు, మరి భక్తురాలను అడుగుదాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. నీలిమ,
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మిర్యాలగూడ.
అవునా? సో మిర్యాలగూడ నుంచి ఇక్కడికి వచ్చారా ఈ ఈ దేవాలయానికి?
మిర్యాలగూడ నుంచి వచ్చి
ఓకే, ఈ గుడికి ఎన్నోసార్లు రావడం ఇది?
నాలుగు సార్లు వచ్చాం.
నాలుగు సార్లు. ఎట్లా అనిపిస్తుందండి?
బాగుంది.
అవునా? అంటే మీకు అంటే ఇంతకు ముందు వచ్చినప్పుడు మీకు ఏమైనా మీరు అనుకున్నవి నెరవేరాయా? ఆ? మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు?
నెరవేరింది.
ఎట్లా పూజలు చేస్తుంటారు?
ప్రతి శివరాత్రికి వస్తుంటాం. ఇక్కడ కాదు కానీ అన్ని శివాలయానికి వెళ్ళాలని.
అవునా? ఇక్కడ కాకుండా
అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంది అని దగ్గర ఇటు వస్తుంటాం.
ఒక మీ అమ్మ వాళ్ళ మిర్యాలగూడ నుంచి రాలేదు.
మిర్యాలగూడ నుంచి వచ్చాము. అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గర ఉందని ఇక్కడికి వస్తాం.
ఓకే, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఇక్కడికి వచ్చి. ఓకే, సో అయితే ఇప్పుడు ఆ, మీరు వచ్చిన తర్వాత అంటే దేవుణ్ణి ఎప్పుడైతే మొక్కున్నారో అప్పుడు అన్ని నెరవేరినాయి అంటారా?
ఆ,
ఆ?
నెరవేరయ్యాయి.
ఓకే, ఆ, ఇంకెట్లా ఈసారి ఎట్లా ఈ ఈ శివరాత్రి ఏంటి స్పెషల్ మీకు?
ఏం లేదు, మా అమ్మాయి పెళ్లి మంచి జరగాలని కోరుకుంటున్నాం.
అవునా? ఓ, మీ అమ్మాయి పెళ్లి పెట్టుకున్నారా? ఓకే, అందు గురించి. ఓకే, thank you అండి.
సో చూసారు కదండి, ఇది శ్రీ ఉమామహేశ్వర దేవుని యొక్క ప్రత్యేకతలు. ఇక్కడ కేవలం భక్తులు ఒక్కరే కాదు, చాలా మంది జీవనోపాధి కోసం కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టడం జరిగింది. చిన్న పిల్లల కోసం ఇక్కడ బొమ్మలు, అలాగే ఆట వస్తువులు అన్ని కూడా ఇక్కడ పెట్టి వీళ్ళ యొక్క జీవనాధారం ఇక్కడ ఉందని చెప్పొచ్చు. సో రుద్రాక్షలు అమ్ముతున్నారు, గుడికి సంబంధించి పూజా కార్యక్రమాలు, పూజకు సంబంధించిన వస్తువులన్నీ కూడా అమ్ముతున్నారు. సో అంతేకాదు, వీళ్ళు ఎప్పటి నుంచో అంటే ఇక్కడ ఎక్కడ ఎక్కడైనా బ్రహ్మోత్సవాలు, ఇలాంటి పూజా కార్యక్రమాలు లేదంటే ఇటువంటి పండుగలు జరిగినప్పుడు చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళ యొక్క జీవనోపాధికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ పెట్టి వీళ్ళు ఈ రోజు ఆ, వాళ్ళు అమ్ముకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఈ దేవునికి అటు భక్తులతో పాటు రకరకాల ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క భక్తిని చాటుకున్నారని చెప్పొచ్చు. అంతేకాకుండా మీరు చూసే ఉన్నారు, భక్తులు నేపాల్ నుంచి, రాజస్థాన్, కన్నడ, తెలుగు రాష్ట్రాలే కాకుండా చాలా మంది ఇక్కడ దగ్గర ఉన్నటువంటి పరిసర ప్రాంతాల వారే కాకుండా చాలా మంది రావడం కూడా జరుగుతా ఉంది. మరి ఈ గుడికి మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? వచ్చుంటే దాని గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాలని. అలాగే ఒకవేళ రాకుంటే ఖచ్చితంగా ఈ గుడికి వచ్చి ఒక్కసారి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మరొక మంచి బ్లాగ్ తో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి మా ఛానల్. Thank you.